ఎల్బీనగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ మీటింగ్ బుధవారం కొత్తపేటలోని బాబు జగ్జీవన్ భవన్లో ఎల్బీనగర్ Pastor Prayer Fellowship founder and honourable president Archbishop Doctor MS Dayanand ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య ప్రసంగికులుగా వాక్య సందేశకులు న్యూ జెరూసలేం మినిస్ట్రీస్ ధన్రాజ్ కోట హాజరై చక్కని ఉపమానాలతో కూడిన సువార్త అందించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ఆర్చ్ బిషప్ డాక్టర్ ఎంఎస్ దయానంద్ మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా అందరినీ ఐకమత్యం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ యేసు ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎల్బీనగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ president reverend Arun Babu, general secretary Jagaraiah, treasurer AB Prasad, organising సెక్రటరీలు, పాస్టర్లు, దైవ సేవకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Merry Christmas! Happy Christmas! Happy happy Christmas! Merry merry Christmas! Happy happy Christmas! Merry merry Christmas! ఈ సమయంలో వందన సమర్పణ అరుణ్ బాబు గారు, ప్రెసిడెంట్ గారు చెప్తారు.
హల్లెలూయా.
ఆది దేవుడు.
Thank you అయ్యా. కీబోర్డ్ పై ఇప్పుడు కొంచెం కొంచెం టైం ఏంటి? క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దయానంద్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మీ అందరి కోసం భోజనాలు ఏర్పాటు చేశాం. భోజనాల విషయంలో సహాయం చేసినటువంటి ఆర్గనైజింగ్ సెక్రటరీస్ ఉన్నారు. ఒక్కొక్కరు మేము చెప్పిన పని
తీసుకుందాం, దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ఆయన కుమారుడు మన రక్షకుడైన క్రీస్తు యేసు యొక్క కృప, పరిశుద్ధాత్ముని యొక్క నిన్న సహవాసము సన్నిధి ఎల్బీ నగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో జరిగిన యునైటెడ్ క్రిస్మస్ సెలబ్రేషన్కు విచ్చేసిన ప్రతి ఒక్క బిడలకును, దైవజనులకును, బిషప్లకును, పాస్టర్లకును, సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము త్రియేక దేవుడు తోడయుండి కాపాడునుగాక. ఆమేన్. Merry Christmas, happy Christmas, Merry Christmas.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు నామమున శుభవందనాలు. మరి ఈ దినము యునైటెడ్ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవడానికి దేవుడు కృప చూపించిన. యునైటెడ్ అంటే కుల మత జాతి భేదం క్రిస్మస్ కాబట్టి అందరూ కలిసి చేసుకోవాలని, అన్ని సంఘాలు కలిసి చేయాలని మేము ఆలోచన కలిగి ఏర్పాటు చేశాము. ఘనముగా, గొప్పగా, మర్యాదకరంగా, ఆశ్చర్యకరంగా జరిగించిన దేవుని బట్టి దేవుని వందనాలు. ప్రత్యేక రీతిగా కొంతమంది మేము పెద్దలను పిలిచాం, నాయకులు పిలిచినాం, రాలేకపోయారు. మరి ఈ యొక్క అద్భుతాన్ని చూడలేకపోయారు. యునైటెడ్ కలిసి ఉందాము, మనము యూనిట్గా ఉందామని చెప్తున్నారు. కానీ యూనిట్గా రావడానికి వెనకబడుతున్నారు. కాబట్టి ఈ ఎల్బీ నగర్ పాస్టర్ ఫెలోషిప్ అందరినీ కలుపుకొని పోతుంది. రాబో దినాలు కూడా 2024 సంవత్సరంలో గొప్ప కార్యాలు చేయబోతుంది, అనేకులకు సహకారంగా ఉంటుంది. ఈ దినము మరి ఈ యొక్క నూతన కార్యవర్గం వారు ఈ సంవత్సరంలో ఇంత గొప్ప కార్యం జరిగించడానికి సహకరించిన ప్రెసిడెంట్, సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్ అందరినీ కూడా ప్రత్యేక వందనాలు చెల్లిస్తూ రాబో దినాలు ఈ రీతిగా కలిసికట్టుగా ఉండి ప్రభు పనిలో ఆనందం ముందుకు సాగుదాం. మన మీడియా ద్వారా మరొకసారి అందరికీ, మన దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి క్రిస్మస్ శుభాకాంక్షలు, ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాం. దేవుడు మీడియా వారిని కూడా దీవించును గాక. Amen, amen, amen.
ఎల్బీనగర్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ నుంచి ఈరోజు semi Christmas United Christmas fellowship జరపడానికి మీరందరూ కూడా సహకరించిన వారందరికీ కూడా కమిటీ వారికి ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. అలాగే మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు చెల్లిస్తున్నాం. మీరు మమ్మల్ని ప్రతిసారి ప్రేమిస్తూ ఉన్నారు. మీరు రావడం మాకు చాలా సంతోషం. మీకు కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. టీవీ న్యూస్ ఛానల్ ద్వారా చూసే వారందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మీటింగ్ సక్సెస్ఫుల్గా ముగించడానికి వర్తమానం అందించినటువంటి ధనరాజ్ కోటాయి గారికి, బిషప్ గారికి, అలాగే మిగిలిన కార్యవర్గానికి అందరికీ కూడా ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. Thank you. God bless you.
యేసుక్రీస్తు నామములో ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రజలందరికీ కలగబో రక్షణ సువార్త మార్గం యేసు ప్రభు వారు పుట్టి ఉన్నారు. మరి యేసు ప్రభు వారు ఒక్క క్రైస్తవులకే కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని జాతుల వారికి, అన్ని తెగల వారికి, అన్ని నేషన్స్ వారికి. కాబట్టి క్రిస్మస్ అంటే సంతోషము, సమాధానం. దేవుడు మీకు అందరికీ కూడా అటువంటి సమాధానము, శాంతి అనుగ్రహించును గాక. మా సహోదరులందరూ, హైందవ సహోదరులు, ముస్లిమ్స్కి, మరి అనేక తెగలకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడు, నిజమైన దేవుడు యేసు ప్రభు వారి లోకంలో జన్మించారు. మీ హృదయంలో కూడా ఆయన ఆహ్వానిస్తే తప్పక మీ హృదయంలో జన్మిస్తారు. కాబట్టి ప్రత్యేకంగా మరి ఎల్బీ నగర్ పాస్టర్స్ అలాగే బిషప్స్ తరపున మరి ఈ రోజు ఇక్కడ చక్కగా గ్రాండ్ క్రిస్మస్ జరిగింది. కాబట్టి మీకు అందరికీ కూడా క్రిస్మస్లో చక్కని వాక్యోపదేశం చేశారు దైవజనులు బిషప్ గారు. ఆ విధంగా అందరూ సంతోషించాం. కాబట్టి ఈ సంతోషం మీకు కూడా ఉండాలని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరినీ బ్లెస్ చేస్తూ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించగా. God bless you all. Thank you very much. Your Bishop Doctor Anand Kumar, HSU University. Thank you very much.
India Christian Matrimony తరపున నగరంలో, హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఫెలోషిప్స్ అందరికి కూడాను ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు United Christmas celebrations LB Nagar pastors fellowship వారు నిర్వహించారు. చాలా ఘనంగా జరిగింది. హైందవ సోదరులకి, ఇతర మతస్థులందరికీ కూడాను కూడా క్రైస్తవులుగా మేమందరం కూడాను యేసుక్రీస్తు పుట్టిన జన్మదినాన్ని పురస్కరించుకొని లోక రక్షకుడిగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ప్రతి ఒక్కరి పాపాన్ని తొలగించి ప్రతి ఒక్కరికి పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి యేసు ప్రభు ఈ లోకంలో జన్మించాడని మీకు అందరికీ గుర్తు చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో ప్రతి ఒక్కరి కోసం యేసు ప్రభు వచ్చాడు. నా కోసం, మీకోసం మాత్రమే కాదు, సర్వ మానవాళి కొరకు, సర్వ మానవాళి పాపం నుండి రక్షించడం కొరకే యేసు ప్రభు పుట్టాడని గుర్తు చేస్తూ అందించిన చక్కటి వర్తమానాన్ని బట్టి కృతజ్ఞతలు. మీకందరికీ కూడాను ఈ సందర్భంగా Christmas శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Thank you one and all. Doctor Abraham, India Christian Matrimony. Thank you.